మంథనిలో లైమ్ లైట్ లో ఒకప్పుడు ఉన్న ప్లేయర్స్ చాలా మంది ఉన్నారు, బట్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ప్లేయర్స్. అది ఎందుకు చెప్తున్నా ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ప్లేయర్స్ అంటే, యాక్చువల్గా చెప్పాలంటే ఒక రూరల్ ఏరియా లోపల ఎలాంటి సోషల్ మీడియా గానీ టెలివిజన్ లేని జమానా లోపల అద్భుతంగా క్రికెట్ ఆడిన ప్లేయర్స్ లో వన్ ఆఫ్ టాప్ ప్లేయర్స్ లో కూడా సి శ్రీనివాస్ గారు ఉంటారు. ఈయన ఎవరో కాదు, యాక్చువల్ గా near and dear blood relative relative మాకు, మా పెద్దక్క ఆ, కొడుకు. సో ఆ రోజులు ఇప్పటికీ జ్ఞాపకం వస్తుంటాయి. మంథని ఒక బ్యూటిఫుల్ గ్రౌండ్, అది ఇంటర్నేషనల్ స్టాండర్డ్ గ్రౌండ్ అని చెప్పాలి. ఆ, చుట్టుపక్కల తుమ్మలు ఉన్న ఒక కాలేజీ వాతావరణం ఉన్నా కూడా వండర్ఫుల్ క్రికెట్ ఆడేది. సో ఆ, సి శ్రీనివాస్ గురించి చెప్పాలంటే యాక్చువల్ గా బ్యాటింగ్ అయితే స్టైలిష్ గా ఆడేది, ఎక్సలెంట్ గా ఆడేది. స్ట్రోక్ మేకింగ్ కానీ అది ఇప్పటికి కూడా చూస్తే ఒక కాపీ బుక్ షాట్స్ అనేవి ఇప్పుడు నాకు జ్ఞాపకం వస్తున్నాయి. సో వికెట్ కీపర్స్ అంటాం కదా, ఆ జమానాలో వికెట్ కీపింగ్ ఒక రూరల్ ఏరియాలో చేయాలంటే అంత ఈజీ కాదు. నిజంగా చెప్పాలంటే ఒక అథ్లెటిసిజం అనేది ఎవరైనా చూశాను వికెట్ కీపర్ లో అంటే నేను శ్రీ శ్రీనివాస్ గారి దగ్గర చూసా. టెర్రిఫిక్. మీ జమానాలో కొన్ని ఎక్స్పీరియన్సెస్ మీరు షేర్ చేసుకోండి, ఎందుకంటే నేను ఇంటర్ ఇంటర్వ్యూ కొంచెం చెప్పాను యాక్చువల్ గా, అది కొంచెం ఎక్కువనే చెప్పుంటా. బట్ ఏదైనా కూడా కొన్ని మీ జమానాలో ఉన్న కొన్ని ఎక్స్పీరియన్సెస్ మీ మెమోరీలో ఉన్నాయి కొన్ని చెప్పండి.
యాక్చువల్గా నాకు ఏంటిదంటే ఫైనల్ మ్యాచ్ ఆడుతున్నాం ఒకసారి, ఇది ఆ, గోదావరిఖని టీం తోటి ఆడుతున్నప్పుడు. ఇప్పుడు ఆ కండిషన్స్లో ఏంటిదంటే గోదావరిఖని టీము బాగా డామినేట్ చేస్తుండేది మన, అంటే ఎక్కడికైనా కానీ even throughout the district team లోపల కూడా బాగా చేసేది. అప్పుడు ఆ మ్యాచ్ ఆడుతున్నప్పుడు అది ఏం జరిగిందంటే నేను వికెట్ కీపింగ్ చేస్తున్నాను వికెట్ కీపింగ్ చేస్తున్నాను సైమల్టేనియస్ రాజేంద్ర ప్రసాద్ ప్రసాద్ అని బౌలర్ ఉండే సూర్యపల్లి నుంచి.
Terrific, beautiful actual.
ఆ, అది ఆ- ఆ బౌలర్ ఉండే బౌలింగ్ చేస్తున్నాడు. సడన్ గా అనుకోకుండా ఏంటంటే మూడు నాలుగు వికెట్లు పడ్డ తర్వాత మధ్యలో ఒక వాళ్ళు ఒక ప్లేయర్ ఏంటంటే స్టాండ్ అయిపోయి ఆ, మ- తను స్కోర్ ని ఏంటిదంటే స్లోగా పేస్ పెంచుతూ వెళ్ళిపోతున్న కండిషన్ ఉండేది అప్పుడు. ఆ టైంలో ఏంటంటే అనుకోకుండా తను ఒక బాల్ ఏంటి లెగ్ స్టంప్ మీద పిచ్ చేశాడు. అది అయితే ఫ్లై అవ్వకుండా ఎగిరిపోతుంటే ఎడ్జ్ తీసుకుంది. అది ఎడ్జ్ తీసుకున్న తర్వాత ఆల్మోస్ట్ ఏంటంటే నాకు దాదాపు ఒక టూ ఫీట్ అవతలకి అట్లా వెళ్ళిపోతుంది అనమాట, డౌన్ the leg side. దాన్ని నేను నిజంగా ఏంటంటే డైవ్ చేసి పట్టిన క్యాచ్ అది అది ఏంటంటే it's memorable catch and unforgettable and unbelievable. ఇదొకటి. రెండోది ఏంటంటే నార్మల్గా మనం మ్యాచ్ ఆడుతున్నప్పుడు కూడా నేను వికెట్ కీపింగ్ కాకుండా ఫీల్డింగ్ కూడా నేను అది చేసేది. ఫీల్డింగ్లో కూడా ఏంటంటే క్యాచింగ్ అనే దాని విషయంలో ఆ, చాలా మ, అక్యు- అంటే ఆ, ఎలా క్యాచ్ చేయాలనేది అండ్ తర్వాత బ్రెయిన్ని ఎట్లా అప్లై చేయాలనేది, బాల్ని వాచ్ చేయడం, బాల్ని చూస్తూ ఆ, పోతుంటే దానికి ఆ పేస్ లోపల వెళ్ళి క్యాన్ బాల్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేసే ప్రయత్నంలో ఒకసారి సుధీర్ మామ ఇట్లాగే ఫ్లాష్ షాట్ ఆడాడు. ఫ్లాష్ షాట్ ఆడితే నేను ఏంటిదంటే just it was three feet డిస్టెన్స్లోనే ఉన్నా, స్లిప్లో ఉన్నాను నేను.
Within split second dead speed తోటి బాల్ వచ్చింది, ఇట్లా పట్టుకొని అట్లాగే వెనక పడిపోయాను అనమాట. యాక్చువల్గా అంటే ఆ రోజులలో నాకు ఉండేది ఏంటంటే ఫీల్డింగ్ పరంగా కానివ్వండి, బౌలింగ్, వికెట్ కీపింగ్ విషయంలో కానివ్వండి, నేను చాలా అది నా వలన మంథనిలో ఉన్న రెగ్యులర్ వికెట్ కీపర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వికెట్ కీపింగ్ అనేది మానేశారు. ఆ తర్వాత ఏంటంటే నేనే మంథనికి రెగ్యులర్ వికెట్ కీపర్ అయిపోయినా, ప్లస్ ఓపెనింగ్ బ్యాట్స్మెన్ కూడా అయిపోయినా. ఆ తర్వాత చాలా సందర్భాలలో అనుకునేది బయట నుంచి వచ్చిన వాళ్ళు కానీ వాళ్ళు అనేది ఏంటంటే చాలా ఈ కీపింగ్, ఈ స్టాండర్డ్స్ ఇవేంటిదంటే నార్మల్గా ఎక్కడ కనబడవు, మాకు ఇట్లా కనబడుతున్నాయి, ఇక్కడ మంథనిలో చూడడం అనేది అరుదుగా కనబడుతుంది అని అనిపించేది. దీ ఈ దీని మీదనే నేను ఏంటంటే ఎస్ఆర్ఆర్ టీంలో కూడా నేను ఏంటంటే వికెట్ కీపర్గా వేరే అతను ఉన్నాడని చెప్పి నన్ను అది చేశారు. కానీ రాను రాను ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజ్ వికెట్ కీపర్గా కూడా నేను దాంట్లోనే ఇమిడిపోయి అక్కడ కూడా ఓపెనింగ్ బ్యాట్స్మెన్గా చేసి ఇవన్నీ ఈ సింపుల్ మెమరీస్. యాక్చువల్గా నాకు ఎప్పుడు కూడా కళ్ళు మూస్తూ కళ్ళు తెరిచినప్పుడు కళ్ళు మూసినప్పుడల్లా నేను పట్టిన క్యాచ్లు కానివ్వండి, అంటే ఇది ఎగ్జాగరేషన్ అనిపించవచ్చు ఎవరికైనా చెప్తుంటే, కానీ అవి కనిపిస్తూ ఉంటాయి అనమాట. గ్రౌండ్లో ఆడిన ఇన్సిడెంట్స్ కానివ్వండి, క్యాచెస్ కానివ్వండి, అండ్ తర్వాత షేర్ చేసుకున్న మూమెంట్స్ కానివ్వండి, లైటర్ మూమెంట్స్, ఎంజాయ్ చేసిన మూమెంట్స్ కానీ, దట్ నిజంగా I missed all those things. Those are unforgettable days.
Absolutely మీరు చెప్పినట్టుగా నాకు ఒకటి ఏమనిపిస్తుంది అంటే మీరు చెప్తుంటే వెరీ ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఇప్పుడు నేను చెప్పే ఇంతకుముందు సోషల్ మీడియా ఇవన్నీ ఇప్పుడు ఒక షాట్ కొట్టాడంటే ఐదు వేల యాంగిల్ ఐదు వేల యాంగిల్స్ లో అంటే ఐదు వేల యాంగిల్స్ లో ఒక స్పెక్టేటర్స్ స్పెక్టేటర్స్ ఒక యాభై మంది కూర్చుంటే యాభై యాంగిల్స్ లో చూడొచ్చు ఒక ఒక క్యాచ్ కానీ ఒక షాట్ కానీ.
అవును
సో అప్పుడు ఎలాంటి అవేర్నెస్ లేకుండా కేవలం ఒక స్పోర్ట్స్ స్టార్లోనో లేకుంటే క్రికెట్ సామ్రాట్ బుక్ లోనో ఒక షాట్ ఒక బౌలింగ్ యాక్షన్ చూసి దాన్ని రూరల్ ఏరియాలో ఇంప్లిమెంటేషన్ చేశారు కదా.
అవును
సో మెయిన్ గా చెప్పాలంటే మీరు ఇప్పుడు వికెట్ కీపర్ విషయంలో చెప్పారు కదా, మీరు అథ్లెటిసిజం చూపించారు. సో అది మీకు ఆ జీల్ ఎక్కడి నుంచి వచ్చింది? యాక్చువల్గా ఒక కోచ్ ఎవరు నా కోచ్ కోచింగ్ తీసుకున్నారంటే కోచింగ్ తీసుకున్న దాఖలాలు లేవు.
లేదండి లేదు.
ఇవన్నీ ఇవన్నీ ఎట్లా యాక్చువల్ గా మీకు ఓన్ గా అయితే బై గాడ్ గిఫ్ట్ అనొచ్చు, దీన్ని ఏమన్నా వచ్చింది యాక్చువల్గా?
అంటే గాడ్ గిఫ్ట్ అనే కంటే ఏంటిదంటే క్రికెట్ పట్ల ఉన్న ప్రేమ ఎక్కువ అట్లా చేసింది అంతే మమ్మల్ని. క్రికెట్ ఆడాలి, అయిన తర్వాత క్రికెట్ తోటి ఇంకేదో చేయాలి, ఇంకేదో చేయాలి, ఇంకా నేను ఫైట్ చేసుకోవాలి, ఇంకా ఎంజాయ్ చేయాలి, అసలు క్రికెట్ దాని మీద ఉన్న లవ్ ఏదైతే ఉందో నన్ను ఆ లెవెల్కి అది తీసుకెళ్ళింది అనిపించి నిజంగా. అందులోకి ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు బ్యాటింగ్ కంటే ముఖ్యంగా ఏంటంటే ఫీల్డింగ్ అండ్ క్రికెట్ కీపింగ్ అంటే బాగా ఎక్కువ ఇష్టం ఉండేది. ఎందుకంటే బాల్ క్యాచ్ చేయడం కానివ్వండి, బాల్ పట్టుకోవడం కానివ్వండి, రన్నింగ్ చేస్తూ అంటే అదే అట్లా అట్లా అనిపించేది అనమాట.
అదొక ఛాలెంజ్ ఛాలెంజ్ అనిపించింది.
అందుకనే నాకు ఏంటంటే బ్యాటింగ్ కంటే ఎక్కువగా కూడా నేను నిజంగా చెప్పాలంటే క్రికెట్ వికెట్ కీపింగ్లోనే అండ్ తర్వాత ఫీల్డింగ్లోనే నేను ఎంజాయ్ ఎక్కువ చేస్తాను.
అప్పుడు గ్రౌండ్ లోపల గ్రాస్ లేకున్నా కూడా మీరు కింద పడుకుంటూ దెబ్బలు తాకుతున్నప్పటికి కూడా
ఎస్ ఎస్ అది అంటే డైవింగ్ క్యాచెస్ అనేది నిజంగా చెప్పాలంటే ఆ రోజులలో ఇంటర్నేషనల్ టీంలోనే ఎప్పుడు మనం చూసేది. కానీ మంథనిలో నిజంగా ఏంటంటే it's a అంటే న్యాచురల్గా ఏంటంటే ఎవ్రీ రెగ్యులర్గా కనబడే ఫీట్ అది. Especially I'm proud because I introduced it. అంటే దాన్ని దాన్ని ఇలా క్యాచ్ చేయొచ్చు, ఇలా పట్టుకోవచ్చు, ఈ లెవెల్లో అది చేసుకోవచ్చు అనేది. అది ఇప్పటికీ కూడా చాలా మంది అంటారంటే, అన్న నువ్వు చేసిన ఆ క్యాచ్ చాలా ఎప్పుడైనా కనిపిస్తే, ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు నువ్వు పట్టిన ఆ క్యాచ్ నాకు ఇట్లా కనిపించింది, అండ్ తర్వాత కృష్ణారెడ్డి ఇట్లా ఫార్వర్డ్ డ్రైవ్ చేస్తే నువ్వు ముందుకు డ్రై డైవ్ చేసి పట్టిన క్యాచ్ ఇప్పటికీ నాకు గుర్తుందని చెప్పి మాట్లాడుతుంటారు. It gives immense happiness. అప్పుడు అనిపిస్తుంది నిజంగా నేను అప్పుడు ఇలా ఇంత ఇది చేశా కదా అని అనిపిస్తుంది. అది ఓన్లీ కేవలం జస్ట్ క్రికెట్ మీద ఉన్న ప్రేమ తప్ప ఏదో కోచింగ్ అనేది that's a secondary thing. Coaching అనేది అంటే మనకు అవకాశాలు లేకపోవడం అనేది అది వేరే విషయం, అది మన దురదృష్టం. కానీ అది మాత్రం కేవలం ప్రేమ మాత్రమే క్రికెట్.
వెరీ అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకో తప్పదు, ఎందుకంటే ఓల్డెన్ డేస్ మనం జ్ఞాపకం చేసుకుంటాం కనుక బొజ్జల్ రాజు టెరిఫిక్ యాక్షన్, ఆయన లేడు మన మధ్యన, అన్ఫార్చునేట్.
అవును.
తర్వాత పల్లి మోహన్, వీళ్ళిద్దరు కూడా మన మధ్యన లేరు. బ్రీఫ్ గా చెప్పండి యాక్చువల్గా చెప్పాలంటే.